Praise the lord. యేసుక్రీస్తు నామమును బట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలా బాధాకరమైన విషయం తలుచుకుంటుంటేనే చాలా బాధగా ఉంది. మనతో పాటు మన సహోదరులు ఇప్పుడు వెళ్తూ ఉంటే కనపడేవాళ్ళు సడన్గా వాళ్ళు చీకట్లో మునిగిపోయారు. చీకట్లో పవర్ లేదు, అందించడానికి సహాయం లేదు. వాళ్ళ పరిస్థితి ప్రజెంట్ కండిషన్ ఏంటి అని అంటే మంచినీళ్ళు లేవు, తినటానికి లేదు, ఆకలి తీర్చేవాళ్ళు లేరు, దాహం తీర్చేవాళ్ళు లేరు. చాలా హైట్స్లో వాటర్ వచ్చేసింది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అడుగుతూనే ఉంటున్నా, ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటున్నా. ఫ్లడ్స్ ఇంకా తగ్గలేదు, వరదలు తగ్గలేదు, నీరు తగ్గలేదు, ఇటు నుంచి వెళ్ళనివ్వట్లేదు, అటు నుంచి రానివ్వట్లేదు. బోట్ వాళ్ళని బయటికి తీసుకెళ్ళమని అడుగుతుంటే నేను ఏదో ఒక రకంగా ఎక్కిరండి అమ్మ, నేను సహాయం చేస్తాను, పర్వాలేదు నేను పే చేస్తానన్నా. అలా 1000 rupees each person 1000 rupees అలా అడుగుతున్నారు. సో ఇది చాలా అంటే చాలా వేదనకరమైంది. సో నా ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న సహాయార్థమే వాళ్ళకి నేను సహాయం చేయాలని ఇష్టపడుచున్నాను. సిటీ ఆఫ్ క్రైస్ట్ ద్వారా క్రీస్తు యొక్క పట్టణంలో ఎవరు బాధపడకూడదు, ఎవరు వేదన చెందకూడదు, ఎవరు ఆకలితో ఉండకూడదు, ఎవరు కూడా దాహంతో బాధపడకూడదు. కాబట్టి బయలుదేరి వెళ్ళాలని, మేము మా టీం కలిసి బయలుదేరి వెళ్ళాలని ఆశపడుచున్నాం. మీలో ఎవరైనా వాళ్ళకి సహాయం చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న, కింద కనపడుతున్న నెంబర్కి మీ సహాయార్థమే సహాయం పంపించండి. వాళ్ళకి ఏదో ఒక రకంగా మేము అందజేస్తాం. అక్కడికి వెళ్ళాలంటే కొంచెం కష్టంగానే ఉన్న పని, కష్టమైన పర్వాలేదు.
నీళ్ళు ఇలా ఉన్నాయి.
ఎందుకనంటే ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ధైర్యం చేయకపోతే వాళ్ళు ఇంకా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఎలా ఉన్నాయి
ఫస్ట్ రోజు అయితే మాత్రం పాల ప్యాకెట్లు ఇచ్చారని విన్నాను.
మేము చర్చి పైన ఉన్నాము. మా ఇల్లు కింద మొత్తం మునిగిపోయింది.
ఇక తర్వాత నుంచి ఎవరు ఇటు రావట్లేదు, ఎవరు ఏమి ఇవ్వట్లేదు.
పైన వాటర్.
పక్కనే ఉన్న హౌస్ వాళ్ళు కూడా చిన్నపిల్లలతో ఉన్నారు.
చాలా దుర్మార్గులు.
వాళ్ళు టెర్రస్ పైకి ఎక్కేసి ఆ టెర్రస్ పైనే ఆ వర్షం అయినా ఏదైనా కానీ ఆ డాబా పైనే వాళ్ళు ఉండిపోయారు.
ఏం చేయలేని నిస్సహాయ స్థితి, ఏం చేయలేని నిస్సహాయ స్థితి.
వాళ్ళకి అందించే సహాయం లేదు, సహాయకులు లేరు. కాబట్టి బయలుదేరి వెళ్తున్నాము. మీరు ఎవరైనా పంపించాలనుకుంటే పంపించండి, మీరు పంపించకపోయినా పర్వాలేదు. నేనైతే మాత్రం వాళ్ళకి సహాయం చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే క్రీస్తు వారు చెప్పారు, బైబిల్ చదువుతున్నప్పుడు ఒక మాట గుర్తొచ్చింది, నాకు వస్త్రాన్ని ఇచ్చారు కదా, నాకు ఆకలిని తీర్చారు కదా, నాకు దాహాన్ని తీర్చారు కదా, అవే కదా నాకు సంతోషం. అవి మేము మీకు ఎప్పుడు ఇచ్చామయ్యా అంటే, మీరు బీదలకు ఇచ్చారు, మీరు ఆకలిగా ఉన్న వాళ్ళకి ఇచ్చారు, దాహంగా ఉన్న వాళ్ళకి దాహాన్ని తీర్చారు, వస్త్రం కావాలన్న వాళ్ళకి వస్త్రాన్ని ఇచ్చారు. అవి నాకు సంతోషకరమైనవి, వాటిని మీరు చేశారు కాబట్టి అవి నాకు చేసినట్లే అని యేసుక్రీస్తు వారు ప్రత్యేకంగా చెప్పారు. కాబట్టి మనం కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోవడం, బీదలను కనికరించడం, యెహోవాకు అప్పివ్వటం, ఆయన మనల్ని ఖచ్చితంగా చూస్తాడు. వాళ్ళు వీళ్ళనే లేదు, క్రైస్తవులని లేదు, ముస్లిమ్స్ అనేది, హిందూస్ అని లేదు, అందరం ఒకటే, అందరం మనుషులమే, అందరికీ దేవుడు ఒక్కడే, అందరికీ మనం సహాయం చేయాల్సింది. కాబట్టి నాకు తోచిన దానిలో నుంచి నేను చిన్న సహాయాన్ని ప్రజలకు అందించాలని ఇష్టపడుచున్నాను. మీలో ఎవరైనా ప్రేరేపించబడిన వాళ్ళు ఉంటే కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సిటీ ఆఫ్ క్రైస్ట్ ద్వారా చిన్న సహాయాన్ని ప్రజలకు అందించబోచున్నాను. దేవుడి చిన్న మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక.